హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో bendakayapulusu. First oil పోసుకున్నా, ఇది వేడి కావాలి, చూద్దాము. చూసి కొన్ని ఆవాలు వేసుకున్నా. ఆవాలు గోలుతున్నాయి, అయితే మిర్చి వేసుకుందాము. ఉల్లిగడ్డ కూడా వేసుకుంటున్నా. కరివేపాకు కొంచెం కలుపుదాము. ఎక్కువ బ్రౌన్ అవసరం లేదు, ఇది పులుసు కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. అల్లం వేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెం గోలితే మంచిగా ఉంటుంది. కొత్తిమీరకు కొందరు దించేటప్పుడు వేసుకుంటారు, కానీ నాకు కొంచెం గోలితే ఇష్టం కాబట్టి నేను తాలింపులోనే వేసుకుంటా కొత్తిమీరకు. చిటికెడు పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మారుతుంది కాబట్టి అల్లం వేసినాం కదా, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కోవాలి, ఎందుకంటే ముక్కలకి సాల్ట్ పట్టుకుంటే ముక్క టేస్ట్ వస్తుంది. బెండకాయ ముక్కలు అనేటి లాస్ట్కి వేసుకుంటే ఏంటంటే అసలు టేస్టే ఉండేది, సప్పసప్పగా ఉంటాయి ముక్కలన్నీ. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకోవంట, ఎందుకంటే ఇప్పుడే వేస్తే ముక్కలు అనేటివి అంతా మాడిపోతాయి కాబట్టి కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటాం. కొంచెం మగ్గినాయి, అయితే ఇప్పుడు కారం వేసుకుంటాం. కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటున్నా. ఒక 10 మినిట్స్ దాకా మగ్గనిద్దాము, ఎందుకంటే కారం కూడా పట్టుకుంటే అప్పుడు మళ్ళీ చూడండి ఇప్పుడు కొంచెం మగ్గినాయి కాబట్టి దీంట్లో చింతపులుసు పోసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు ఎంతైనా పోసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. వాటర్ ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలి. ఇది చారు కాబట్టి నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. కలుపుకుందాం అంతా కలిసేటట్టు, లేకపోతే పైనే ఉంటుంది ఇదంతా.
పులుసు అయిపోయింది. ఉడికిందా లేదా చూసుకుందాము. ఇక ఉడికింది. అప్పుడు తాలింపులు వేసిన కొత్తిమీరకు ఇక ఇప్పుడు దింపేటప్పుడు కొంచెం వేసుకుంటే కలుపుకుందాము. bendakayapulusu ready అయింది. బంద్ చేసుకుందాము.